Hi friends, welcome back to Rekha Raju YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నేను semiya అయితే చేశానండి ఈరోజు ఇంట్లో. మా పెద్దమ్మాయి అడుగుతుందని అయితే semiya అంగన్వాడీ మిల్క్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది నేను చేయడం థర్డ్ టైము. ఇంతకుముందు మాకైతే తెలియక అందరికి ఇచ్చేసేవాళ్ళము, అంటే తాగరు కదా పిల్లలు అని చెప్పేసి. సో వేస్ట్. ఒకరోజు నేను యూట్యూబ్ యూట్యూబ్లో చూసాను అనమాట, అంగన్వాడీ మిల్క్తో చాలా చేశారు. కేసరి చేశారు, పన్నీర్ చేశారు, ఇంకా కలాకని చేశారు, semiya కూడా చేసినట్టున్నారు. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ అంగన్వాడీ మిల్క్ వచ్చేసి మా చిన్నమ్మాయికి అంగన్వాడీ సెంటర్లో ఇచ్చారండి. నేను ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తాను, చూడండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదా. ఒకళ్ళు పాలు మరిగాక semiya వేస్తారు, ఒక్కొక్కరు షుగర్ వేసుకుంటారు, ఒక్కొక్కరు బెల్లం యూస్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే బెల్లం యూస్ చేశాను ఈ సేమియాలో. ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మంచిది కాబట్టి ఐరన్ బెల్లాన్ని యూస్ చేశాను. అండ్ semiya ఫస్ట్ అయితే నేను semiya నెయ్యిలో వే ఫ్రై కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేశాను. అది అయినాక మిల్క్ అయితే డైరెక్ట్ వేసాను. మిల్క్ వేసాక semiya కొంచెం దగ్గరగా బాయిల్ అయినాక సగ్గుబియ్యం కూడా వేసా. అన్నీ మిక్స్ చేస్తాను. ఎందుకంటే నేను సగ్గుబియ్యం వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోదు. సో అందుకని చెప్పేసి ముందే నానబెట్టుకోవాలి మనం. సగ్గుబియ్యం అట్లా ఎక్కువ టైం అయితే తీసుకోదు ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు హోమ్ టూర్ వీడియో అప్లోడ్ చేశాను కదా, చాలామంది పాపం సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేశారు, చాలా thanks అండి. ఇలా ఎవరైతే నాలాగా కొంచెం ఛానల్ని పెట్టుకున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అట్లా తిప్పుకుంటూ ఉండాలి సేమియాని, ఎందుకంటే అడుగున గడ్డ కట్టేస్తుంది. నేను బెల్లం యూస్ చేస్తాను కాబట్టి కొంచెం టేస్ట్ చప్పదనం ఉంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ అనేది కూడా యూస్ చేయాలి లాస్ట్లో. అదిగో బెల్లం పొడుము చేసి అక్కడ పెట్టాను. కొందరైతే వాటర్లో కరిగించేసి ఆ వాటర్ని మిక్స్ చేస్తారు. అంటే ఒక్కొక్కరి ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది కాబట్టి నేనైతే ఇట్లా ట్రై చేశాను. ఇలా చేస్తే చాలా బాగుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, జస్ట్ టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో మనకి semiya, టెన్ మినిట్స్ అనుకోండి, టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది.
అట్లా తిప్పుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం సేమియా అయితే బాయిల్డ్ అయిపోయినాయి. అవి రెండు బాయిల్డ్ అయ్యాక ఇప్పుడు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం వేసినాక తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే గడ్డలు కరగాలి కాబట్టి. ఉండవు, గడ్డగడ్డగా అయితే ఉండదు, కరిగిపోద్ది. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే లేరు ఫ్రెండ్స్. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ ఉండాలి. నాకు ఇప్పటికి టూ టెన్ వచ్చారు. అది సేమియా అయితే కంప్లీట్ అయిపోయింది. యాలకుల పొడి కూడా వేసుకోవాలి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేనైతే మిరియాలు అయితే వేయలేదు ఫ్రెండ్స్. అట్లా ఎల్లో కలర్లో కనిపిస్తుంది కానీ బెల్లం యూజ్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.